Welcome to 100 NEWS. నేను మీ రాజ్ కుమార్. ఇవాళైతే ఒక మంచి ముచ్చట తీసుకొచ్చిన. ఆమె పేరెత్తుతనే తెలంగాణ గాన కోకిల అంటారు. మరి ఎవరు ఎవరు అని చెప్పి మీ అందరికైతే చూడాలనిపిస్తుంది కదా. నేను చెప్పేదానికంటే ఒక్కసారి ఆమె ఫోటో, ఆ వీడియో, ఇంత ముందుకు నేను ఆ కుటుంబాన్ని ఇంటర్వ్యూ చేసిన, ఒక్కసారి అయితే అది పెడతా, ఇక చూడుర్రి ఇక. ఇప్పుడు మనం ఏడికొచ్చినామో తెలుసా? ఫోటో చూపిస్తే అందరు గుర్తుపడతారు. అసలు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది ఆ అక్క నుంచి. మరి ఈ తుపాకీ రాజా అందరితో నవ్వుతుంటాడు, ఆడుతుంటాడు, పాడుతుంటాడు. కానీ ఏ విషయాలైనా వెలికి తీయనికే మళ్ళీ ఆ అక్క దగ్గరకు వచ్చినా, ఆ అక్క వాళ్ళ అన్న దగ్గరకు వచ్చినా, వాళ్ళ అల్లుడి దగ్గరకు వచ్చినా ఒక్కసారి అక్కను చూపిస్తా. అక్కను చూపిస్తే తెలంగాణ ఉద్యమకారురాలు మరి బెల్లి లలితక్క.
అమ్మ పాలు ఇస్తుంది, ఏమి తెప్పిస్తావాని, ఏడోల పాటలు పాడి, ఉయ్యాలు పిస్తావాని, ఎద నిండా హుషారే ఓయక్కో.
చూసిరు కదా బెల్లి లలితక్క. అసలు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిందే ఈ బడుగు బలహీన వర్గాల బిడ్డ బెల్లి లలితక్క. అసలు బెల్లి లలితక్క అంటే తెలియని వాళ్ళంటూ ఎవరుండరు. ఆమె తరపున ఐదుగురు అక్కచెల్లెళ్ళు, ఒక అన్న, ఆయననే ఇప్పుడు ఉన్న మన బెల్లి కృష్ణ అన్న. అసలు ఈ బెల్లి లలితక్క అంటే ఎవరు? అసలు ఇక్కడ కుర్మ గొల్లోలింట్లో పుట్టిన ఒక పేద బిడ్డ, తక్కువ చదువు చదువుకొని ఒక ఉద్యోగం చేసుకుంటూ అక్కడ జరిగే అవినీతిని, అక్కడ జరిగేది ఎప్పటికప్పుడు పాట రూపంలోన పోరాటం చేసుకుంటూ అయితే ఆమె నిరంతర ప్రజల వైపు ఉన్నది. ఆమె ఏమేం పోరాటం చేసిందంటే, అరే గుట్కా తినకుర్రి, ఈ గుట్కా తింటే ఏమైపోతాయి, గుట్కా పాన్పరాకు ఇట్లాంటి తింటే మన జీవితాలు ఖరాబ్ అయిపోతాయి, ఈ సారా గుట్కా పాన్పరాకు అట్లాంటి తినొద్దు అని చెప్పి దానిపైన ఉద్యమం చేసింది. గుట్కా బదులు గట్క తినాలే, అప్పుడైతే మంచిగుంటామని అది చేసారు. ఆ యాదగిరిగుట్ట ప్రాంతంలో, భువనగిరి ప్రాంతంలో వ్యభిచారం చేస్తున్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏ పని చేయలేక అటువంటి పని చేస్తే అట్లాంటి పని చేయొద్దు, మనం పోరాటం వేయాలి, ఆ పోరాటం చేస్తేనే మనకు మంచిగా ఉంటుందని ఒక యాదమ్మ అనే ఒక మహిళ ఎన్నో రోజుల నుంచి ఆ కుంపటిలో ఉంటే ఆమె ఆవేదన తట్టుకోలేక, ఆ బాధ తట్టుకోలేక మొదటిసారిగా ఒక యాదమ్మ అనే ఒక మహిళని వెలుగులోకి తీసుకొచ్చింది మన బెల్లి లలితక్క. అదేవిధంగా నీళ్లు, భువనగిరి ప్రాంతంలో ఎక్కడైతే బస్తీలలో నీళ్లు లేకపోతే, తాగబోతే నీళ్లు లేవు తుమ్మెదాలో, తడి గొంతులారినాయి తుమ్మెదాలో అని చెప్పి పాట పాడుకుంటూ ప్రజలను కృషి చేసింది మన బెల్లి లలితక్క. అదేవిధంగా వరకట్న వేధింపులు, ఓ మహిళా లోకమా, అని చెప్పి పాటలు పాడుకుంటూ ఎంతో మందిని ఉత్సాహపరిచింది. ఆమె చేసే ప్రతి పోరాటం, ప్రతి పోరాటం ప్రజల కోసమే పనిచేసింది, నిరంతరం ప్రజాసేవకై పనిచేసింది. ఎట్లయితే బాగుంటది, ఏం చేస్తే బాగుంటది అని చెప్పి ఆమె ఫస్ట్ తెలంగాణకు పురుడు పోసిందే బెల్లి లలితక్క. దగాపడ్డ తెలంగాణ ఆ రోజే అప్పట్లోనే ఈ మధ్య మన మలిదశ మన ఉద్యమంలో ఎవరైతే కేసీఆర్ ఉన్నారు, మన తెలంగాణ ఉస్మానియా విద్యార్థి చనిపోయారు, అందరు చనిపోయారు. ఆమె కానీ బెల్లి లలితక్క మాత్రం ఆనాడే ఈ తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి గుర్తించి దగాపడ్డ తెలంగాణ అని చెప్పి మీటింగ్ పెట్టి ఆ పాటలు ఆ ఆటలు వాడు మన తెలంగాణకు నీళ్ళు వస్తలేవు, నిధులు లేవు, నియామకాలు లేవు, ఇంకెన్ని రోజులు ఇలా బతకాలని చెప్పి పోరాటం చేసింది బెల్లి లలితక్క. అవన్నీ తెలుసు. ఈ కుటుంబం తీసుకున్నట్టయితే వీళ్ళందరినీ ఈమెతో పాటు వీళ్ళ మర్దులు, వీళ్ళ బావ ఉంటే వాళ్ళని గిట్ట కరుణాకర్ అంటే ఆయన ఇంకొక ఆయన ఉంటే వాళ్ళని చంపేశారు. అసలు ఈ బెల్లి లలితక్క ఎట్లా, అసలు ఏమైంది? ఒక మీటింగ్కి పోయొచ్చింది. ఎప్పుడైతే ఈమె పాటలు పాడుతుంది, ఎక్కడైతే ఉద్యమాలు జరిగినా స్టేజీలు జరిగినా పాటలు పాడే క్రమంలో ఏం చేస్తే ఎట్లయితే పట్టుకుంటే ఈమె బాగుంటుంది అని చెప్పి సుధాకర్ అనే ఒక వ్యక్తి అక్కెంపటి డప్పు కొట్టుకుంటూ అక్కెంపటి పాట పాడే ఒక వ్యక్తి ఏం చేసిండంటే, ఆ అక్క ఇక్కడ ఒక పని ఉంది, ఇక్కడ ఒక మీటింగ్ ఉంది, అలాతో మనం మాట్లాడేది ఉంది, ఉద్యమం స్టార్ట్ అయింది కదా ఒకసారి మనం మాట్లాడదాం అని చెప్పి అక్కడనే పోయిన అక్క మళ్ళా తిరిగి రాలేదు. ఇక అసలు ఎక్కడ పోయింది బెల్లి లలిత అక్క? అసలు మావోయిస్టులకు నక్సలైట్లకు పోయిందా, అన్నలకు పోయిందా, అసలు ఏమైంది బెల్లి లలిత అక్క ఎక్కడ పోయింది అని చెప్పి ఊరంతా వెతుకుతున్న క్రమంలో కొన్ని రోజులకే ఒక్కొక్క బావిలా 17 ముక్కలు చేస్తే పాడుపడ్డ బావులు అసలు ఏంటికి పనికిరానన్న బావులల్లా 17 ముక్కలు, అక్కడొక ముక్క, అక్కడొక తల ఒక కాడ, మొండెం ఒక కాడ, కాలు ఒక కాడ, చెయ్యి ఒక కాడ, అట్లాంటి చేసి అంటే ఏదైతే దగాపడ్డ తెలంగాణ, తెలంగాణ పురుడు పోసుకుంది, తెలంగాణ నినాదం వినిపిస్తుంది, ఈమె ఎట్టనైనా ఉండొద్దు, ఈమెను మట్టి కరిపించాలని చెప్పి ఆనాటి ఆంధ్ర పాలకులు అయితే ఖచ్చితంగా అనుకోని అక్కని చంపే ప్రయత్నం అయితే చేసిర్రు. చంపే ప్రయత్నంలో ఎన్నో చిత్రహింసలు పెట్టి ఆ బాయిలల్లో ఉన్న ముక్కలు ఆడొక ముక్క, ఆడొక ముక్క, ఆడొక ముక్క, ఆడొక ముక్క వేసుకుంటే ఆ 17 ముక్కలు ఏరుకొని ఆ భువనగిరి ప్రాంతం అయితే మొత్తం కన్నీటి పర్వతమైంది. ఒక ఆడబిడ్డని ఈ విధంగా చంపుతారా, ఇట్లా చంపుతారా, అట్లా చంపుతారా అని చెప్పి అనేక రకంగా ఏర్పడ్డది. అప్పుడు ఈమె కుటుంబం తీసుకున్నట్టయితే అది రకాలల్లా వాళ్ళ మరుదులను చంపేసిర్రు. వీళ్ళన్న ఒకే ఒక అన్న బెల్లి కృష్ణ అన్న, ఆయనని గిట్ట చంపే ప్రయత్నం చేసిర్రు. ఆయన ఈ కుటుంబాన్ని మొత్తం నాశనం చేద్దాము, అది చేద్దామని చెప్పే క్రమంలో ఏం చేసిండు ఆయన 16 సంవత్సరాలు తన పిల్లల్ని, తన కుటుంబాన్ని గర్భ శోకంతో ఏర్పడ్డది. ఎందుకంటే తన చెల్లె బెల్లి లలితక్క, అరే ఇంత మంచి పాటలు పాడుతుంది, ప్రజాదరణ ఊరింది, ప్రజల చైతన్యం వస్తుంది అని చెప్పి ఎంతో ఉత్సాహంగా తన చెల్లిని, తన కుటుంబాన్ని, ఐదుగురిని, వాళ్ళ కుటుంబంలో ఐదుగురిని చంపిర్రంటే ఎంత ఘోరము, ఎంత అసలు నరకం అనుభవించి ఆయన 16 సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే ఎవరైతే చంపిరో బెల్లి లలితక్క చంపిందైతే నయీమే, నయీం గ్యాంగే చంపిందని చెప్పి అందరికైతే తెలుసు. ఆ నయీం చనిపోయినాక 16 సంవత్సరాల తర్వాత మన వచ్చిండు బెల్లి కృష్ణన్న. అంటే ఈమె దేనికోసం చేసింది? ఒకటి, అక్కడ ఉన్న నీటి సమస్యలు, వరకట్న సమస్యలు, వ్యభిచార గృహము, ఈ గుట్కాలు తినొద్దు, పాను తినొద్దు, మన తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, ఎట్లా ముందుకెళ్తే బాగుంటుంది, మనము పని చేయొద్దు, పోరాటం చేయాలి, ఎట్లా సక్సెస్ అయితే బాగుంటుంది అని చెప్పి అయితే బెల్లి లలితక్క చెప్పింది. ఆమె 1999 ఇదే రోజు మే 26న ఆమె 17 ముక్కలు దొరికినాయి. ఆ ముక్కలను తీసుకొని వచ్చి సావైతే చేసిర్రు. ఏదేమైనా ఆమె తెలంగాణ పాట పాడుతుంటే ఇప్పటికీ ప్రజలల్లా ఒక ఆడబిడ్డ, ఒక వీరనారి, ఒక శక్తి కావాలని చెప్పి ఆమె పాట పాడితే గానకోలుగా పాటలతోటి మైమర్పించి, మాటలతోటి మైమర్పించి తెలంగాణకు పురుడు పోసిన బిడ్డ ఎవరని అంటే మన బెల్లి లలితక్క. ఇప్పటికైనా సరే ఆ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పి ఏ ప్రభుత్వం వచ్చినా ఆదుకుంటా అని చెప్తున్నారు, మాట్లాడుతున్నారు. కానీ ఏ ప్రభుత్వం ఆదుకోవట్లేదు. ఆ ప్రభుత్వాన్ని ఆయన బెల్లి కృష్ణ గిట్ట గప్పట్ల గతంలో తెలంగాణ ఆయన వచ్చినాక 16 సంవత్సరాల తర్వాత నాకు కొలువు ఉండే, నా కొలువు నాకు ఇప్పించారా అని చెప్పి ఆయన వేడుకోవడం జరిగింది. మరి అసలు అది ఏమైందో ఏమో, ఆమె ఆశయాలు ముందు తెలుసు పోతుకుంటూ ఆమె దేనికోసం పోరాటం చేసింది, ఎట్లా పోరాటం చేసింది అన్నది ఇప్పుడు ఈ జనరేషన్ చూసినట్టయితే అంతా కల్చర్ మొత్తం మారిపోయింది. అందుకే ఆమె పోరాట స్ఫూర్తిని మరొకసారి గుర్తు చేసుకుంటూ జోహార్ బెల్లి లలితక్క. చూసిరు కదా, మీకు ఏది ఏమైనా సరే మన తెలంగాణ ప్రాంతంలో ఉన్న చరిత్ర కానీ, మన NEWS కానీ, వార్తలు కానీ, ఏ సమస్యలు ఉన్నా మీ అందరి ముందుకు తీసుకొచ్చి ఖచ్చితంగా వాటి గురించి చెప్పి అర్థమయ్యేటట్టు చెప్పి ఎట్లయితే బాగుంటుందనే మంచి మంచి వార్తలు అయితే చెప్తా. ఏంది మరి? ఉంటా మరి, thank you.